Hi hello, this is Santoshi. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Santoshi vlogs #Tulvika. ఎందుకంటే ఎప్పటి నుంచో నేను donuts చేద్దాం అనుకుంటున్నాను, కానీ వీలు కుదరలేదు.
Donuts ఇవి చూడడానికి గారెల్లా కనిపిస్తాయి, కానీ గారెల టేస్ట్ అయితే రావు. I'm sure for that. ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. సింపుల్గా అయిపోతుంది రెసిపీ. Let's get started. ముందుగా అయితే ఒక కప్ మైదా తీసుకోండి. ఒక పావు కేజీ దాకా నేను మైదా తీసుకున్నాను. లైట్గా పావు కేజీ తక్కువే ఉంటుంది ఇది. ఒక కప్పు మైదాకి మనం ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్కటి యాడ్ చేస్తాను, పైన కూడా ఇస్తాను, చూస్తూ ఉండండి. షుగర్ పౌడర్ 2 టేబుల్ స్పూన్స్ దాకా వేసుకున్నాను నేను. షుగర్ పౌడర్ చేసే వేసుకోవాలి, లేదు అంటే కరగదు. అండ్ బేకింగ్ సోడా ఒక 3 చిటికెల దాకా వేసుకోండి. అండ్ బేకింగ్ పౌడర్ ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అలా వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ కర్డ్ కూడా 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. ఈస్ట్ కూడా యాడ్ చేసుకుంటారు. అండ్ ఆయిల్, ఈస్ట్ లేని వాళ్ళు ఏం చేస్తారంటే oil, curd, baking soda, baking powder use చేస్తారు. ఈస్ట్ అనేది ఉంటే మనం ఏకంగా అదే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ తీసుకున్నాను, రిఫైండ్ ఆయిల్ వేసుకున్నాను. లేదు అంటే గీ వేసుకోవచ్చు. అండ్ బటర్ ఉంటే బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మిల్క్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెం మిల్క్ని యాడ్ చేసుకుంటూ మనం చపాతీకి అయితే ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది కలుపుకోవడంలోనే అసలు మజా ఉంటుందన్నమాట. ఈ డోనట్స్లో ఎగ్స్ వేసి చేసుకుంటే ఇంకా బాగుంటుంది, ఇంకా ఫ్లఫీగా వస్తాయి అన్నమాట donuts. నేను చేసింది సాటర్డే చేశాను, అందుకోసం నేను ఎగ్ అనేది యాడ్ చేయలేదు. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేను డెఫినెట్గా నెక్స్ట్ టైం కూడా ఎగ్స్ వేసి ట్రై చేస్తాను. తుల్విక కూడా నచ్చింది, రోజు అడుగుతుంది donuts అని. ఆ రోజు చేసినవి అయితే అలా అయిపోయి అందరం తినేసాం. సో మళ్ళీ ట్రై చేసినప్పుడు ఎగ్ వేసి చేస్తాను, ఆ వీడియో కూడా వీలైతే పోస్ట్ చేస్తాను. మనం ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా అంటే ఎక్కువ ప్రెస్ చేస్తూ బాగా మిక్స్ చేయాలన్నమాట. ఎంత బాగా మిక్స్ చేస్తే మనకి donut అనేది అంత బాగా వస్తుంది. ఇది చేయడం ప్రాసెస్ కొంచెం ఎక్కువ పడుతుంది. ఎలా అంటే మనం ఇది మిక్స్ చేసిన తర్వాత 2 అవర్స్ పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ donuts ప్రిపేర్ చేసిన తర్వాత ఒక 1 అవర్ అన్న పక్కన పెట్టాలి. అలా పెట్టడం వల్ల కొంచెం ఫ్లఫీగా వస్తాయన్నమాట donuts. అండ్ ఇప్పుడు మనం మిక్స్ చేసుకుంటున్నాం కదా, ఇలా మిక్స్ చేసినప్పుడు బాగా ఇలా నలుపుతూ మిక్స్ చేసుకోవాలి. అండ్ ఎయిర్ గ్యాప్స్ అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి ఏమీ లేకుండా ఫ్లఫీగా రావాలంటే ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఈ donuts చేసేటప్పుడు మీ
అండ్ పిల్లలకి చూపిస్తూ లైక్ మీ పిల్లల్ని పక్కన కూర్చోబెట్టుకొని చేయండి, అప్పుడు వాళ్ళకి తినడానికి ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట.
నేను ఈ donuts చేసేటప్పుడు తుల్వికని పక్కన పెట్టుకొని అన్నీ చేశాను. అందువల్ల దానికి చాలా ఇంట్రెస్ట్ వచ్చింది తినడానికి. దానికి ఇచ్చేసింది తిన్నది ఒకటి. అండ్ మళ్ళీ మళ్ళీ అడిగింది, అమ్మ donuts కావాలి చెయ్యు మళ్ళీ ఇవ్వు అనేసి. సో ఇంకా చేయడం అయితే కుదరలేదు, బట్ డెఫినెట్గా మళ్ళీ చేస్తాను. కొంచెం ఆయిల్ని అప్లై చేసేసి తడి క్లాత్ ఇలా లైట్గా తడి ఉండాలన్నమాట. అసలు బాగా పిండేసి వేసుకోండి. ఒక 2 అవర్స్ పక్కన పెట్టుకోండి. ఒక 2 అవర్స్ తర్వాత తీస్తే లైట్గా పొంగుతుంది. ఇప్పుడు మనం దీన్ని నార్మల్గా మీరు పెద్ద చపాతీ చేసుకొని donuts అన్నా చేసుకోవచ్చు, లేదు అంటే చిన్న చిన్న చపాతీలా చేసుకొని కూడా donuts చేసుకోవచ్చు. నేనైతే ఏం చేశానంటే ఇప్పుడు ఎలా donuts అనేవి ఇగో ఇలాంటి షేప్ రావాలి. ఇలాంటి షేప్ రావడానికి నేను ఒక బౌల్ అండ్ ఒక సిరప్ వేసుకునేది ఉంటుంది కదా క్యాప్, అది యూజ్ చేశాను. ఇప్పుడైతే ఒక చపాతీ ముద్దలా తీసుకున్నాను. మనం చపాతీకి ఎలా అయితే ముద్ద తీసుకుంటా ఆ ముద్ద సరిపోతుంది. మైదా కదా సాగుతూ ఉంటుందన్నమాట. అంటే మనం ఎంత గట్టిగా ప్రెస్ చేసినా అది దగ్గరికి కూడిపోతూ ఉంటుంది మైదా. ఒక రౌండ్ షేప్ ఏం రావసరం లేదు. ఒక షేప్ అది వచ్చిన తర్వాత అంటే బౌల్కి సరిపోయేలాగా ప్రెస్ చేసుకొని, ఇక్కడైతే నేను స్టీల్ బౌల్ ఇలాంటిది చూపిస్తున్నాను కదా, ఈ కొంచెం లావుగానే ఒత్తుకోండి. ఇక్కడ చూపించాను కదా, ఈ బౌల్ తీసుకొని ప్రెస్ చేస్తున్నాను. ఎందుకంటే donuts అన్నీ కూడా ఒకే సైజ్ రావాలని. ఇలా వచ్చిన తర్వాత ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఇది తీసి పక్కన పెట్టేసుకోండి. అండ్ తీసిన తర్వాత ఎగ్జాక్ట్గా మనకి రౌండ్ షేప్ వచ్చింది. ఇప్పుడు సిరప్కి ఉంటుంది కదా క్యాప్, ఆ క్యాప్తో మిడిల్ది నేను ప్రెస్ చేసుకుంటున్నాను. దీనివల్ల అందరూ గారెలా ఉంటుంది ఈ షేప్, గారేమో అనుకుంటారు, కానీ కాదు. ఇది గారికి అండ్ వీటికి అసలు డోనట్స్కి మ్యాచ్ అవ్వదన్నమాట. డిఫరెంట్ టేస్ట్ కూడా ఉంటుంది.
Donuts కొంచెం లావుగానే
లావుగానే ఒత్తుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా కొంచెం అన్ని donuts చేసేసుకోండి ఒకే విధంగా చేసేసుకొని కింద కొంచెం పౌడర్ రాసి, అంటే I mean మైదా వేసి దానిపైన donuts పెట్టండి. అప్పుడు అతుక్కోకుండా ఉంటాయి. లేదు అంటే మైదా కదా బేగా అతుక్కుపోద్ది. అలా అతుక్కోకుండా ఉండాలంటే ఆయిల్ కాకుండా ఇలా మైదా వేసి వేస్తేనే మీకు I think it's best. పైన ఇప్పుడు ఏం చేశానంటే నా దగ్గర ఆయిల్ బ్రష్ లేదు, సో ఆయిల్ని ఫ్యూ డ్రాప్స్ దాకా donuts మీద వేసి లైట్గా నా హ్యాండ్తోనే అప్లై చేశాను. ఇలా అన్ని డోనట్స్కి అప్లై చేసిన తర్వాత మనం ఆల్రెడీ క్లాత్ చూపించాను కదా, ఒక క్లాత్ వేసేసి ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టండి. 1 hour or half an hour అలా సరిపోతుంది. ఎందుకంటే ఇంకొంచెం పొంగుతాయేమో అన్న ఇంటెన్షన్తో మనం ఇలా ఉంచాల్సి వస్తుంది. ఒక 1 అవర్ తర్వాత పక్కన పెట్టుకుంటాం కదా, ఈ లోపు మీరు గార్నిష్ చేసుకోవడానికి చాక్లెట్ సిరప్ కానీ, చాక్లెట్ మెల్ట్ చేసుకోవడం, స్ప్రింక్లర్స్ ఇలాంటివన్నీ సెట్ చేసుకుంటే సరిపోతుంది. లైట్గా ఉబ్బినట్టు అనిపించింది నాకు, ఎక్కువగా అవ్వలేదు, బట్ లైట్గా పొంగాయి. దీన్ని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనం ఎంత ఆయిల్ వేసుకున్నా పర్లేదు ఫ్రై చేయడానికి, ఎందుకంటే ఆయిల్ అయితే పాడైపోదు.
చికెన్, మటన్ అలాంటివి ఫ్రై చేసినప్పుడు ఏమవుతుందంటే ఆయిల్ అనేది ఇంకా నెక్స్ట్ టైం దేనికి యూజ్ చేయడానికి అవ్వదు. బట్ ఇదైతే అలా కాదు. లైక్ మైదా ఈ donuts కదా, ఎక్కడ కూడా ఆయిల్ అయితే నాకు పాడవలేదు. అందుకోసం నేను ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను, అంటే బాగా ఫ్రై అవ్వాలి అనే ఇంటెన్షన్తో. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోండి. మనం donuts ఫ్రై అయినప్పుడు డెఫినెట్గా donuts లో ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వాలన్నమాట. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకుంటే పైన అంతా కలర్ షేడ్ అయిపోతుంది, లోపలైతే ఇంకా అసలు కుక్ అవ్వదు. సో డెఫినెట్గా మీరు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక 10 to 15 minutes దాకా పడుతుంది donuts అవ్వడానికి. ఈ మూడు అవ్వడానికి నాకు 10 to 20 minutes దాకా పట్టింది, ఎందుకంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకున్నాను కదా.
మనకి ఒక సైడు బాగా
బ్రౌన్ షేడ్, గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాతే మనం టర్న్ చేసుకోవాలి. ముందైతే టర్న్ చేసుకోకండి, లేదు అంటే బాగా ఫ్రై అవ్వవు, అదైతే ష్యూర్. మనకి ఆల్మోస్ట్ చెప్పాను కదా 10 to 15 minutes దాకా పడుతుంది అనేసి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత నేను టర్న్ చేసుకున్నాను. ఇలాగ పుల్ల లాంటి దాంతో టర్న్ చేసుకుంటే I think it's best. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత మనకి బేగా ఫ్రై అయిపోతుంది, ఎందుకంటే ఆల్మోస్ట్ అప్పటికే మనకి మొత్తం కుక్ అయిపోయింది. ఇటు సైడ్ గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవడమే. సో అలా ఫ్రై అయిన తర్వాత మిగతావి కూడా మనం donuts చేసుకున్నాం కదా, నేను 1-2 చేయడమే చూపించాను. మిగతా donuts కూడా చేసుకొని మీరు అలాగే ఫ్రై చేసేసుకోండి, బేగా అయిపోతుంది. ఈ టైంలో మీరు చాక్లెట్ సాస్ కానీ ప్రింక్లెట్స్ ఇలాంటివన్నీ ప్రిపేర్ చేసేసుకోండి ఓ పక్కన. అలా చేసుకుంటే బేగా అయిపోతుంది. మీకు ఎలా చేయాలో చెప్తాను. నేనైతే 20 రూపీస్ డైరీ మిల్క్ తీసుకున్నాను. 10 రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా చాక్లెట్ సిరప్, అది కూడా తీసుకున్నాను. వేడి నీళ్ళు పెట్టి పొయ్యి మీద దాని మీద ఒక బౌల్లోని chocolate syrup and Dairy Milk వేసుకొని మెల్ట్ చేసుకున్నాను. డైరెక్ట్గా అయితే మెల్ట్ చేయకూడదు, బాయిల్ అవుతున్న వాటర్లో మీరు మెల్ట్ చేసుకోవాలి. బాయిల్ అవుతున్న వాటర్ మీదేమో పట్టుకరతో పట్టుకోండి బౌల్ని. అలా పట్టుకొని మీరు మెల్ట్ చేసుకోవడం వల్ల మీకు బేగా మెల్ట్ అయిపోతుంది. అలా అయితే మీకు నెక్స్ట్ ఈ donuts చేసుకోవడానికి నేనైతే 6 చేసుకున్నాను కదా, ఆ 6 చేయడానికి ఎగ్జాక్ట్గా సరిపోయినట్టు తీసుకున్నాను. మీ దగ్గర కోకో పౌడర్ ఉన్నా ఇంకా అలా కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ దగ్గర కోకో పౌడర్ లైక్ చాక్లెట్స్ ఉంటాయి కదా, డార్క్ చాక్లెట్స్, అలాంటి వాటిలో షుగర్ అండ్ మిల్క్ కూడా యాడ్ చేసి మీరు చాక్లెట్ సిరప్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను సింపుల్గా ఉంటుంది, నేను తక్కువే కదా చేస్తున్నాను, దట్టు ఇది నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, ఈ కొంచెంతో సరిపోతుందిలే అనిపించింది. సో donuts అయితే బాగా ఫ్రై అయిపోయాయి. ఫ్రై అయిపోయిన డోనట్స్ని మనం ఏం చేయాలంటే టిష్యూ వేసుకున్న ఒక పేపర్లో సర్వ్ చేసుకోండి. ఆయిల్ ఏమైనా ఉంటే పీల్చేస్తుంది. సో నేను ఆల్మోస్ట్ అన్ని donuts 6 డోనట్స్ని ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చూడడానికి చాలా బాగున్నాయి, తినడానికి కూడా అంతే బాగున్నాయి, అందరికీ కూడా నచ్చాయి. ఇప్పుడు నేను వీటిని గార్నిష్ చేసుకోవాలి. ప్రింక్లెట్స్ నేను బయటే కొని తెచ్చుకున్నాను ఒక ప్యాకెట్. That sugar powder మనం డోనట్స్‌లో వేయడానికి షుగర్ పౌడర్ తీసుకుంటాం కదా, ఆ షుగర్ పౌడరే చేసుకోండి. ఆ షుగర్ పౌడర్ కూడా మనకి యూజ్ అవుతుంది. నేను చెప్పాను కదా చాక్లెట్ సిరప్ ఎలా ప్రిపేర్ చేసుకున్నానో, Dairy Milk with chocolate syrup, ఈ రెండిటిని హాట్ వాటర్‌లో కొంచెం మెల్ట్ చేసుకున్నాను అనమాట. అలా అయితే నాకు సింపుల్ అయిపోయింది. లోయెస్ట్ ప్రైస్‌లో బాగా వచ్చిందనమాట. నేను కొంచెమే చేసుకున్నాను, ఎందుకంటే 6 డోనట్సే కదా. అండ్ ఈ చాక్లెట్ సిరప్ కూడా కొంచెం మిగిలిపోయింది. అండ్ స్ప్రింక్లర్స్ ఇవి కూడా నేను బయట షాప్‌లో కొని తెచ్చాను. ఇవి కాజు. కాజు ఏంటంటే జీడిపప్పుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇవి కూడా వేసుకుంటే బాగుంటుంది అని అనిపించింది, ఎందుకంటే చాక్లెట్ డార్క్ కలర్ బ్లాక్ కదా అందుకు. అండ్ ఇవి ప్రింక్లెట్స్ కలర్ కలర్ బాగా కనిపిస్తాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. తుల్విక అయితే ప్రింక్లెట్స్ ఉన్నవే ఇష్టంగా తిన్నది. ఇప్పుడు ఒక donut ని తీసుకొని చాక్లెట్ సాస్ ఉంది కదా, ఆ చాక్లెట్ దాంట్లో డిప్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలా ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్లో చేశాను, అన్నీ ఒకలాగా అయితే చేయలేదు. అండ్ దీని మీద అయితే మనం గార్నిష్ చేసుకోవడానికి కాజు ఉంది, ప్రింక్లెట్స్ ఉన్నాయి, at the same time sugar powder కూడా ఉంది. నేను చెప్పాను కదా షుగర్ పౌడర్ ఏం చేస్తారంటే మీరు డోనట్స్లో వేయడానికి షుగర్ పౌడర్ వాడతారు కదా, అప్పుడే కొంచెం ఎక్కువ ఆడుకుంటే ఇక్కడ గార్నిష్ చేయడానికి కూడా యూజ్ అవుతుంది. నేను ఇక్కడ కాజుని గార్నిష్ చేసుకుంటున్నాను, ఎందుకంటే బ్లాక్ కలర్ కదా చాక్లెట్, దాని మీద వైట్ అయితే బాగుంటుంది అనిపించింది. ఇంకో donuts మీద నేను ప్రింక్లెట్స్తో గార్నిష్ చేస్తున్నాను. ఒక సింగిల్ సైడే వేసాను. ఇలా గార్నిష్ చేసినప్పుడు తప్పకుండా మీ పిల్లల్ని పక్కన పెట్టుకునే చేయండి, ఎందుకంటే వాళ్ళు సరిగ్గా చేయనివ్వకపోయినా మనల్ని ఇవి చూసినప్పుడు చాలా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట వాళ్ళకి, వావ్ మా మమ్మీ నా కోసమే చేస్తుందని.
స్ప్రింక్లర్స్ అయితే
సో తుల్విక అయితే చెప్పాను కదా చాలా ఎగ్జైట్ అయ్యింది ఇవి చూసి. నేను కళ్ళు మూసుకొని నీకోసం ఒకటి చేశాను, ఏం చేసినా ఏం వండినా నేను సర్ప్రైజ్ అని చూపిస్తాను, చాలా ఎగ్జైట్ అయిపోతుంది అది ఒకేసారి ఇవ్వగానే. సో ఇవి చేసినప్పుడు తుల్విక పక్కనే ఉంది. ఫైనల్గా నేను అన్నీ చేసిన తర్వాత ఒకేసారి చూపించగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఇక్కడ చాక్లెట్ సాస్ వేసుకొని దీని మీద ఇది షుగర్ పౌడర్ ఉంటుంది కదా, షుగర్ పౌడర్ వేసుకున్నాను. ఇంకో దాంట్లో షుగర్ పౌడర్ డిప్ చేసుకున్నాను ఇంకో డోనట్స్కి. ఇవి donuts నిజంగా చెప్తున్నాను టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. లైక్ మైదాతో చేసిన ఫుడ్స్ మీకు తెలిసే ఉంటుంది కదా, ఎన్ని చేసినా మైదా మైదాలాగే ఉంటుంది. సో డిఫరెంట్ టేస్ట్ అంటే ఈ పైనున్న ఈ గార్నిష్ చేయడం ఒక టేస్ట్ అంటే లైక్ వెనిలా కేక్ లాగా కూడా అనుకోండి, పాన్ కేక్ టైప్లో కూడా వస్తుంది ఇది టేస్ట్. మీరు గార్నిషింగ్ అంతా అయిన తర్వాత పిల్లలకి చూపించి ఇస్తే ఇలాంటివి ఇష్టంగా తింటారు, I'm sure. ఇవి నేను ఎలా చేశానో donuts పర్టికులర్గా చూపించాను కదా, మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి.
ఫస్ట్ అయితే నేను ఇవి సాఫ్ట్గా రావనుకుని భయపడ్డాను, బట్ టైం టేకెన్ చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేయండి. అన్నీ చాలా మైల్డ్గా ఉన్నాయన్నమాట. Good taste.
సో ఫైనలీ మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to Santoshi vlogs #Tulvika. Follow for more. Bye.
వైపు ఏం చూడుకు, టీవీ వైపు చూడు. ఉన్నాయా? నేను చెప్తా.